అందరికీ నమస్కారం. ఈ వారం నేను ప్రారంభించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల పూజలో ఇదే నా మొదటి రోజు. నేను ఎలా చేసుకున్నాను, ఏ స్టెప్స్ ఫాలో అయ్యాను అన్నిటినీ కూడా మీతో పూర్తిగా షేర్ చేసుకుంటున్నాను. ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. మీ డౌట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం క్లారిఫై అయిపోతాయని నేను అనుకుంటున్నాను. So welcome back to my channel yours Honey Ram. Let's get into the video. ముందుగా నేను పిండి ప్రమిదలు చేసుకోవడానికి సిద్ధం చేసుకున్నానండి. బియ్య పిండి తీసుకున్నాను. పొడి బియ్య పిండి తీసుకోవచ్చు, చాలామంది తడి బియ్య పిండి కూడా తీసుకోవాలనుకుంటున్నారు. సో ఏ విధంగానైనా తీసుకోవచ్చు మీకు అనుకూలతను బట్టి. సో అందులో పాలు మ్యాక్సిమం ఆవు పాలు యూస్ చేయండి, కుదరలేని వాళ్ళు గేదె పాలనే యూస్ చేసుకోవచ్చు. పాలు, నెయ్యి, బెల్లం, అదేవిధంగా అరటిపండు, వీటన్నిటిని కూడా బాగా కలిపి మిక్స్ చేసుకొని అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ముందు రోజే మీరు అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ముందు రోజే అన్నీ మనకి కావాల్సినవి తులసిమాల, ద్రాక్ష పండు, నువ్వులు చిమిలి కావాల్సిన నువ్వులు, బెల్లం, అదేవిధంగా స్వామివారికి పూజా సామాన్లు, పుష్పాలు అలంకరణ కోసం. సో ఇవన్నీ కూడా ముందుగానే తీసుకొచ్చి పెట్టుకోవాలండి. నెక్స్ట్ డే హడావిడి అవ్వకుండా శనివారం ఉదయం ముందుగా స్నానం చేసి ఇంట్లో చిన్నపాటి శుభ్రత చేసి స్వామివారి పూజకి స్పేస్ క్లీన్ చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి పూజలో శుభ్రత, సంతృప్తి చాలా ముఖ్యం అంటారు కదా. నేనైతే ఫోర్కి లేచాను, సిక్స్కి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ పిల్లలకి లంచ్ బాక్స్ అవన్నీ ఉండడంతో నేను ఎయిట్కి స్టార్ట్ చేస్తే నాకు డెకరేషన్, అదేవిధంగా పిండి ప్రమిదలు చేసుకుని ఇవన్నీ చేసుకునేసరికి నాకు నైన్ అయిందండి. నైన్కి స్టార్ట్ చేస్తే లెవెన్ అయిందండి పూజ. మ్యాక్సిమం వన్ అవర్ ఉంటుంది, మధ్యలో కథ కూడా ఉంటుంది కాబట్టి so one and half hour పడుతుందండి మ్యాక్సిమం. చాలామంది ఏం చెప్తున్నారంటే లెవెన్ లోపు మ్యాక్సిమం పూజ ఫినిష్ చేసేయండి అని చెప్తున్నారు. సో మ్యాక్సిమం మీరు కూడా అదే విధంగా ట్రై చేయండి లెవెన్ లోపు పూజ చేయడానికి. ఎక్కువగా చాలామంది ఏమంటున్నారంటే ఒక వారం ఒక పిండి ప్రమిద, అలా ఏడు వారాలు ఏడు పిండి ప్రమిదల చొప్పున ఒక్కో వారం ఒక్కో పిండి ప్రమిద పెంచుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. లేదంటే ఒకే వారం ఏడు ప్రమిదలు, అలాగే సెకండ్ వీక్ ఏడు ప్రమిదలు, థర్డ్ వీక్ ఏడు ప్రమిదలు, ఇదా ఈ విధంగా చేసుకోవచ్చు అని చెప్తున్నారండి. కానీ వ్రతకల్ప బుక్ మాత్రం పిండి ప్రమిదల గురించి అసలు ఏం చెప్పలేదు. కానీ చాలామంది పంతులు గారు ఏం చెప్తున్నారంటే స్వామివారికి పిండి ప్రమిదలు అంటే ప్రీతికరం అని చెప్పారు. సో అందుకోసం మనం స్వామివారికి ఇష్టమైన పిండి ప్రమిదలతో పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఇందులో నేనైతే యూజ్ చేసినది నువ్వుల నూనెనండి. ఆవు నెయ్యి యూజ్ చేయమని చెప్తున్నారు, కానీ శనివారం పూజ చేసుకుంటున్నాం కాబట్టి నువ్వుల నూనె యూజ్ చేస్తేనే చాలా మంచిదండి. మ్యాక్సిమం గానుగల దగ్గర నుంచి తెచ్చుకున్న స్వచ్ఛమైన నువ్వుల నూనె యూజ్ చేసుకోవడమే చాలా ఉత్తమమైనదండి. ఆవు నెయ్యి అంటారు కానీ ఆవు నెయ్యి కన్నా కూడా ముఖ్యమైనది నువ్వుల నూనె. ఒకవేళ మీ దగ్గర ఏది అవైలబిలిటీలో ఉంటే అది యూజ్ చేయండి. కొబ్బరి నూనె అవన్నీ అయితే ఏం చెప్పలేదండి నేను చూసిన వీడియోస్ అన్నిటికీ మటుకు. తర్వాత మన దగ్గర ఉన్న విగ్రహాలకి అభిషేకం చేసుకోవచ్చండి. నేను ఒక వీడియో చూసుకొని సో ఆ వీడియోలో చెప్పిన విధంగా నా దగ్గర ఉన్న విగ్రహాలకి పద్మావతి గోదాదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి వారిని పక్కన పెట్టుకొని నేను అభిషేకం చేసుకున్నానండి.
ముందుగా వినాయకుడి పూజతో ప్రారంభించానండి. తరువాత దీపారాధన చేసుకుని వినాయకుడి వారికి హారతి ఇచ్చిన తర్వాత స్వామివారికి అయ్యవారికి అభిషేకం చేసుకున్నాను. అభిషేకం చేసుకున్న తర్వాత ఏడు పిండి ప్రమిదల దీపాలు వెలిగించానండి. నేను కొన్ని వీడియోస్లో చూశానండి, పంతులు గారు చెప్తున్న వీడియోస్లో వాళ్ళు లాస్ట్లో వెలిగించుకున్నారు పిండి ప్రమిద దీపారాధన. నేనైతే అభిషేకం చేసిన తర్వాత దీపారాధన వెలిగించుకొని చక్కగా స్వామివారికి అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుకున్న తర్వాత, కథ విన్న తర్వాత అప్పుడు స్వామివారికి అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని హారతులు ఇచ్చి తర్వాత లాస్ట్లో పంచహారతులు ఇచ్చానండి. సో నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. ఏది చేసినా కూడా ముందుగా ఈ పూజలో భక్తి ముఖ్యమండి. ముందుగా స్వామివారికి సంకల్పం చెప్పుకొని పూజ ప్రారంభించానండి. మీరు ఏ కోరిక కోసం చేస్తున్నారో అది మనస్ఫూర్తిగా చెప్పుకుంటే సరిపోతుంది. స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేసుకున్న తర్వాత శుద్ధోదకంతో అభిషేకం చేసుకున్నానండి. తరువాత ఏడు పిండి ప్రమిదల దీపారాధన స్టార్ట్ చేశానండి. మీరు ఏకవత్తితో దీపారాధన స్టార్ట్ చేస్తే చాలా మంచిదండి. చాలామంది అగరబత్తితో కూడా స్టార్ట్ చేస్తారు. దీపారాధన అనేది ఖచ్చితంగా ఏకవత్తి కానీ అగరబత్తులతో కానీ దీపారాధన స్టార్ట్ చేయాలండి. నేనైతే ఏకవత్తితో దీపారాధన స్టార్ట్ చేశాను. తరువాత నా దగ్గర తులసి ఉందండి. మాకు ఇక్కడ తులసి చాలా తక్కువగా దొరుకుతుంది. సో నా దగ్గర ఉన్న తులసితో స్వామివారికి అష్టోత్తర శతనామావళి చదువుకున్నానండి. అనగా స్వామివారి నూట ఎనిమిది నామాలు చదువుకున్నానండి. చాలామంది గోవిందనామాలు కూడా చదువుకోవచ్చు అంటారు. నేనైతే మార్నింగ్ పూజలో అష్టోత్తర శతనామావళి చదువుకున్నానండి. ఈవినింగ్ పూజలో మాత్రం గోవిందనామాలు చదువుకున్నాను. సో రెండు నామాలు కూడా కవర్ చేసేలా నేను చేశానండి. తర్వాత నా దగ్గర ఉన్న పుష్పాలతో స్వామివారిని అలంకరించుకొని స్వామివారికి ఇష్టమైన పువ్వులతో కూడా స్వామివారికి అష్టోత్తర శతనామావళి చేసుకోవచ్చండి. ముఖ్యంగా మన దగ్గర తులసి ఉంటే చాలా మంచిది. కుదరలేని వాళ్ళు పుష్పాలతోనైనా అష్టోత్తర శతనామావళి చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పూజలో భక్తి చాలా ముఖ్యమండి. సో భక్తితో స్వామివారికి ఏ విధంగా పూజ చేసినా స్వామివారు కనికరిస్తారండి. తరువాత పూజ అయిపోయిన తర్వాత నా దగ్గరున్న చాలా రకాల పువ్వులతో స్వామివారికి అష్టోత్తర శతనామావళి చేసి పక్కనే ఉన్న అమ్మవారికి, అదేవిధంగా పద్మావతి గోదాదేవి అమ్మవారికి అష్టోత్తర నామావళి పూజ చేసుకున్నానండి. చాలామంది ఏం చేస్తారంటే ఒకవేళ పుష్పాలు లేదా ఆకులు దొరకని పక్షంలో అక్షతలతో కూడా స్వామివారికి అష్టోత్తర శతనామావళి పూజ చేసుకోవచ్చండి. నేనైతే స్వామివారికి ఆకులు తరువాత నా దగ్గర ఉన్న కొన్ని రకాల పుష్పాలతో అభిషేకం చేసుకొని లాస్ట్లో స్వామివారికి అక్షతలతో అష్టోత్తర శతనామావళి పూజ చేసుకున్నానండి. తర్వాత పద్మావతి అమ్మవారికి కూడా సేమ్ అదే విధంగా లక్ష్మీదేవి అమ్మవారికి కూడా అక్షతలతో పూజ చేసుకున్నానండి. చాలామంది ఏం చేస్తారంటే పువ్వులతో కూడా చేసుకుంటారు. సో ఆ విధంగానే చేసుకోవచ్చు. నేనైతే కుంకుమార్చన చేసుకున్నానండి.
నేను ఇది ఫస్ట్ వీక్ కదండి పూజ, సో నాకు కొంచెం కంగారు అయింది. చాలామంది పిండి ప్రమిదలో ఫస్ట్లో చేశారు, నేను చూసిన వీడియోలో మాత్రం లాస్ట్లో చేసింది అని చెప్పి డౌట్ వచ్చి నేను మళ్ళీ స్వామివారికి అష్టోత్తరం అయిపోయిన తర్వాత పిండి ప్రమిదలో దీపారాధన చేసుకున్నానండి. సో స్వామివారి అభిషేకం అయిన తర్వాతైనా దీపారాధన చేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లోనైనా దీపారాధన చేసుకోవచ్చు అని చెప్పి ఒక పంతులు గారు నాకు వీడియోలో చూపించారండి. సో మీ ఇష్టం, మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే ఆ విధంగా పూజ చేసుకోవచ్చు. తర్వాత ఆ దీపారాధనలకి కొంచెం బెల్లం, అదేవిధంగా అక్షతలు, పుష్పాలతో అలంకరించుకున్నానండి. ఆ దీపాలకు నమస్కరించుకొని స్వామివారికి అంతా మంచిగా జరగాలని చెప్పి నమస్కరించుకున్నానండి. తర్వాత స్వామివారికి అన్ని పూజలు అయిపోయిన తర్వాత నేను ఎదురుగా ఒక తమలపాకు వేశాను చూడండి. ఆ తమలపాకులో ముందుగా కొంచెం పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారికి నమస్కరించుకున్నానండి. నమస్కరించుకొని పద్మావతి అమ్మవారిది కానీ అదేవిధంగా లలితాదేవి అమ్మవారిది కానీ కుంకుమార్చన చేసుకున్నాను. చాలామంది కుంకుమార్చన చేసుకోవచ్చా అండి అంటున్నారండి. నేను ఒక వీడియోలో చూశానండి, పంతులు గారు కుంకుమార్చన చేసుకోవచ్చు అని చెప్పారు. అక్షతలతో కానీ కుంకుమతో కానీ ఏది కుదిరితే అది, లేదా రెండూ కలిపి చేసుకోవచ్చా అంటే రెండు కలిపి కూడా చేసుకోవచ్చండి. కొంచెం కుంకుమతో కొంచెం అక్షతలతో ఏ విధంగానైనా అమ్మవార్లకి పూజ చేసుకోవాలండి. ఖచ్చితంగా చాలామంది ఏం చేస్తారంటే ఓన్లీ గోవిందనామాలు లేదంటే స్వామివారి అష్టోత్తర శతనామావళి ఒకటి చదివి ఊరుకుంటారండి. కానీ నాకు ఒక పంతులు గారు ఏం చెప్పారంటే ఖచ్చితంగా అమ్మవారి నామములు కూడా చదవాలండి. ఏదైనా అంటే ఫర్ ఎగ్జాంపుల్ పద్మావతి అమ్మవారిది కానీ లక్ష్మీదేవి అమ్మవారిది కానీ అష్టోత్తర శతనామావళి చదువుకుంటే మంచిదండి. సో ఆ చదువుకునేటప్పుడు కుంకుమ పూజ చేసుకోవచ్చు, లేదంటే అక్షతలతో పూజ చేసుకోవచ్చు. పూజ అంతా అయిపోయిన తర్వాత ధూపదీపాలు స్వామివారికి సమర్పించాలండి. తరువాత నైవేద్యం. నైవేద్యంగా నేనైతే ఏడు రకాలు సమర్పించానండి. అందులో కొబ్బరికాయ అయితే ఖచ్చితంగా ఉండాలి. కొబ్బరికాయ, కొబ్బరి నీళ్ళు, అదేవిధంగా సలివిడి, వడపప్పు, పానకం, నువ్వుల చిమ్మిలి. చాలామంది నల్ల నువ్వులు చేస్తున్నారండి. సో నల్ల నువ్వుల కన్నా కూడా తెల్ల నువ్వులు కూడా చేసుకోవచ్చు అని చాలామంది చెప్తున్నారు. కొన్ని వ్రతకల్ప బుక్స్లో అయితే ఓన్లీ నువ్వుల చిమిలి అని చెప్పారు, కానీ నల్ల నువ్వులు తెల్ల నువ్వులు అని చెప్పలేదు కదండి. సో అందుకని చెప్పి నేను తెల్ల నువ్వుల చిమిలి చేశానండి. అదేవిధంగా సలివిడి ఉండలు ఏడు చేశాను, వడపప్పు, పానకం, తర్వాత పాలు, ఇంకొకటి కేసరి చేశానండి. ఫ్రూట్స్ ఏడు పెట్టానండి, ఏడు అరటిపళ్ళు పెట్టాను. అదేవిధంగా ద్రాక్ష గుత్తి ఒక రకంగా పెట్టానండి. చాలామంది అంటే ఏడు ద్రాక్ష పళ్ళు పెడుతున్నారు. సో అలా కన్నా కూడా ద్రాక్ష గుత్తి ఒకటి పెట్టి అదొక నైవేద్యం కింద పెట్టానండి. మొత్తం ఏడు రకాల నైవేద్యాలు పెట్టానండి. ఈవినింగ్ కూడా పూజ చేసుకోవాలండి. ఈవినింగ్ ఒంటికి స్నానం చేసి పూజ చేసుకోవాలి. ఎందుకంటే మేము ఉపవాసం ఉన్నాం, అంటే పళ్ళు పలహారాలు మాత్రమే తీసుకున్నామండి. అందుకని ఈవినింగ్ ఒంటికి స్నానం చేసి స్వామివారి పూజ చేసుకున్నామండి. రెండు కుందులు పెట్టుకొని పూజ చేసుకున్నాను. చాలామంది ఏం చెప్తున్నారంటే ఈవినింగ్ పూజ ఖచ్చితంగా చేయాలా అంటే చేయాలని చెప్పారండి. సో అందుకని ఈవినింగ్ రెండు కుందులు పెట్టుకొని దీపారాధన చేసుకొని స్వామివారికి నైవేద్యంగా శనగపిండి లడ్డు పెట్టానండి. చాలామంది స్వామివారికి లడ్డు అంటే ప్రీతికరమని చెప్పారు. సో అందుకని నేను బయట లడ్డు కొనలేదండి. మనం ఇది వ్రతం టైప్లో చేస్తున్నారు కాబట్టి చాలా వరకు ఇంట్లో చేయడానికే ట్రై చేయండి. సో నేనైతే నూనె యూజ్ చేయలేదండి, ఓన్లీ నేతితో మాత్రమే చేశాను. ఇది రెడీమేడ్గా చేసుకోవచ్చండి. ఇది ఐటెం ఎలా చేయాలి అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుందండి. దీనికోసం మనం బయట ఖర్చు పెట్టి వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో అనే కన్నా కూడా మన ఇంట్లో మన చేతులతో స్వామివారికి చేసి పెడితే తృప్తి వేరు కదండి. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పుగా చెప్పుంటే నన్ను క్షమించండి. So please subscribe my channel yours Honey Ram.